భాగధేయేనైవైనం ప్రణయతే బ్రాహ్మణ ఆయుషేయ ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతే యావదేర్వై దేవతాస్తాः సర్వా వేదవిద బ్రాహ్మణే వసంతే.
అనంతరాయ సర్వసోమోతిరాష్ట్రమస్యాప్యై సర్వస్య నిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. శతమితి శరదో వర్ధమాన భవతి శతమితి శతం దీర్ఘమాయుర్వర్ధయేనావర్ధయంతి శతమేన మేన శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
సన్మానం భవతి సదాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే. త్రివేణి సంగమదానికి సంబంధించి ఏంటంటే త్రివేణి అని చెప్పారంటే మూడు నదుల యొక్క సంగమం, మూడు నదుల యొక్క కలయికని త్రివేణి సంగమంగా భావించబడుతున్నది. ఈ త్రివేణి సంగమంలో చేసేటువంటి కార్యక్రమాలు మొట్టమొదటి కార్యక్రమం స్నాన సంకల్పం, తర్వాత కార్యక్రమం ప్రాయశ్చిత సంకల్పం, తర్వాత కార్యక్రమం గంగ పూజ, తర్వాత కార్యక్రమం వేణీమాధవ కళ్యాణం, తర్వాత కార్యక్రమం పితృదేవతలకి పిండ ప్రదానం, తర్వాత కాలం చేసిన తర్వాత ఎవరైనా అస్థి నిక్షేపణ కార్యక్రమాలు చేసుకుంటే ఈ అస్థి నిక్షేపణ కార్యక్రమాలు అనేది చేసుకోబడుతున్నది. కాబట్టి భక్తులెల్లరూ కూడా సరే త్రివేణి సంగమ క్షేత్రానికి వచ్చి ఎప్పుడూ కూడా సరే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ క్షేత్రంలో గంగ స్నానం ఎప్పుడైతే చేస్తామో మనకు సంబంధించినటువంటి ఎటువంటి ఆరోగ్యరీత్యా కానివ్వండి, మనకు సంబంధించిన పాపాలు ఏవైనా ఉన్నాయని చెప్పని సరే అంటే ఆ సంగమంలో ఎప్పుడైతే స్నానం చేస్తామో ఆ పాపాలన్నీ నశింపజేసి విష్ణులోకానికి తీసుకుపోవడానికి పరమేశ్వరుడి యొక్క ఆజ్ఞ అనేది ఎల్లప్పుడూ ఉంటుందని ఈ పరమేశ్వరుడి యొక్క అను ప్రసాదం మనం ఎల్లప్పుడూ తీసుకోవాలని చెప్పని భావిస్తున్నాను. లో ఉండేటువంటి సురేష్ శర్మ గారు కానివ్వండి, వారి ఆధ్వర్యంలో ఉండేటువంటి బ్రాహ్మణోత్తములందరికీ కూడా సరే ఏ ఏం కార్యక్రమాలు చేస్తే బాగుంటాయి అనే దాంట్లో మేము ఆలోచించుకొని మా త్రివేణి సంగమ క్షేత్రం దానికి సంబంధించి మాకు ఏదైనా అవకాశం ఉంటే మీ పంచాంగంలో మాకు అవకాశం ఉంటే ఇవ్వండి అని చెప్పని అడిగినాము. వారి సహృదయంతో మాకు ఆ అవకాశం ఇచ్చినారు. వారి ద్వారా ఎవరైనా కార్యక్రమాల నిమిత్తార్థం అలహాబాద్ వచ్చినారని చెప్పిన సరే అంటే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్క కార్యక్రమం కూడా సరే ఇబ్బంది లేకుండా చేసి పెట్టే పూచి మాదిగా భావిస్తున్నాం. కాబట్టి బ్రాహ్మణోత్తములు అందరూ కూడా సరే శ్రేయస్కరంగా ఉండి ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పని త్రివేణి సంగమం ద్వారా ఆశీర్వాదం అనేది జరుగుతున్నది. స్తంభాద్రి పురోహిత సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఉండేటువంటి అధ్యక్షులుగా అధ్యక్షుల వారు, కార్యదర్శుల వారు, కోశాధి వారికి త్రివేణి సంగమం ద్వారా వాళ్ళకి ఆశీర్వచనం అనేది జరగబడుతున్నది.